నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నా టీషర్ట్ మీద ఉన్న లోగోని చూసారా? బోధి బెకన్స్ అని, అది నా యూట్యూబ్ ఛానల్ సంబంధించింది. మీలో ఎంతమందికి నేను ఒక యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తున్నాను బోధి బెకన్స్ అన్న పేరుతో అని తెలుసో నాకు తెలియదు. కాబట్టి ఈరోజు ఈ టీషర్ట్ వేసుకున్న తర్వాత ఈ వీడియో చేయాలి, అలాగే నా ఇన్స్టాగ్రామ్ స్నేహితులకు కూడా నా యూట్యూబ్ ఛానల్ పరిచయం చేయాలని చెప్పి ఈ వీడియోని చేస్తున్నాను. సోషల్ మీడియాలో పరిచయమైన బెంగళూరు చెందిన చందు అని చెప్పి అతను ఈ బోధి బెకన్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా ఆ లోగోతో 4 రకాల టీషర్ట్లు నాకు గతంలో పంపించడం జరిగింది. ఈరోజు చందు పంపించిన ఆ టీషర్ట్ వేసుకుని బోధి బెకన్స్ ఛానల్ గురించి మరొక్కసారి మీ అందరికీ కూడా పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. బోధి బెకన్స్ ఛానల్లో ప్రసారమయ్యే వీడియోలన్నీ కూడా మన భారతదేశం యొక్క సంస్కృతి సౌరభాల గురించి కానీ, నైతిక విలువల గురించి కానీ, వ్యక్తిత్వ వికాసాల గురించి కానీ తెలియజేయడం జరుగుతుంది. దాంతోపాటు మీరు ప్రతిరోజు చూస్తున్న థాట్ ఫర్ the day కూడా ఆ ఛానల్లో షార్ట్స్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వారంలో 3-4 వీడియోలు మంచి అంశాలతో కూడినవి కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. బోధి బెకన్స్ ఆ పేరు యొక్క అర్థం ఏంటంటే బోధి వృక్షం జ్ఞానానికి ప్రతీక. అక్కడే బుద్ధుడు జ్ఞానాన్ని పొందింది కూడా. ఇక్కడ మా పెరటిదొడ్లో ఉండే బోధి చెట్టు కూడా వెనకాల భాగంలో మీరు చూసే ఉంటారు. అక్కడే నేను వీడియోలు చేస్తుంటాను. ఆ విధంగా బోధి అనే జ్ఞానాన్ని, బెకన్స్ అంటే సంజ్ఞ, సంజ్ఞ ద్వారా మీ అందరినీ కూడా ఆహ్వానించడం, యువతకు నేటి తరానికి మన సంస్కృతి సౌరభాలను అందించాలని చెప్పి ఆ బోధి బెకన్స్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఒక్కసారి ఇన్స్టా స్నేహితులంతా కూడా బోధి బెకన్స్ ఆ వీడియోలు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మరొకసారి మిత్రుడు చందుకు ధన్యవాదాలతో.